నమో మాత్రే నమో నమః. ఫోటో వశీకరణం ఒక్క రోజులోనే ఫలితం. ఫోటో వశీకరణం తెలుసుకునే ముందు మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. ఫోటో వశీకరణం భార్యాభర్తలకు కానీ ప్రేమికులకు కానీ విడిపోయిన వాళ్ళు ఎవరికైనా సరే ఈ యొక్క ఫోటో వశీకరణం చాలా చక్కగా పనిచేస్తుంది. అమ్మవారి పాదాల దగ్గర ఇరువురు ఫోటోలు ఎవరైతే మనం వశీకరణం చేసుకోవాలి అని అనుకుంటున్నామో వాళ్ళ ఇద్దరి ఫోటోలు పేర్లు పంపినట్లయితే అమ్మవారి పాదాల దగ్గర ఈ యొక్క ఫోటోలను పెట్టి ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని ఆకర్షించి ఆ యొక్క వశీకరణ పూర్తిగా చేస్తాము. అలాగే చేసిన వెంటనే ఒక్క రోజులోనే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం అనేది మీకు లభిస్తుంది. ఇది వంద శాతం నిజం, మీరు నమ్మొచ్చు. యూట్యూబ్లో చూసి చాలా మోసపోయిన వాళ్ళు కూడా ఉంటారు. దయచేసి వాళ్ళు కూడా కొంచెం గమనించాలి. అలాగే మా యొక్క ఈ ఛానల్ని చూస్తున్నట్లే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క కొన్ని మంత్రాలు ఉంటాయి, వశీకరణంలో కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలు మీకు ముందొచ్చే వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందొచ్చే వీడియో మీకు రావాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఆ మంత్రం జపించి మీరు కూడా ఇంటికాడ ఉండే మీ యొక్క ఎదుటి వాళ్ళను కూడా మీరు వశపరుచుకోవచ్చు. దీనివల్ల.